బ్రహ్మోస్ దెబ్బకు పాకిస్తాన్ కి నిద్ర పట్టలేదని ప్రధాని మోదీ వ్యాఖ్య. పాక్ పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్ ప్రతీకారం గురించి ప్రధాని నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. బ్రహ్మో క్షిపణి దాడులు పాకిస్తాన్ సైన్యానికి తీవ్ర భయాన్ని కలిగించాయని, నిద్రలేని రాత్రులు మిగిల్చాయని ఆయన తెలిపారు. ఉత్తరప్రదేశ్ లో యాభై వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులు ప్రారంభించిన అనంతరం సభలో మాట్లాడిన ప్రధాని పాక్లోని ఉగ్ర స్థావరాలను వందల మైళ్ళ లోపల చొచ్చుకెళ్లి ధ్వంసం చేశామని, ఆ దాడుల వల్ల పాక్ సైన్యం యుద్ధం ఆపాలని వేడుకోవాల్సి వచ్చిందని ఆయన అన్నారు. బ్రహ్మో క్షిపణుల దాడులపై పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా స్పందించినట్లు పేర్కొన్నారు. మే తొమ్మిది పది తేదీ రాత్రుల్లో భారత్ ప్రయోగించిన క్షిపణులు తమ లక్ష్యాలను తాకినట్లు షరీఫ్ అంగీకరించారని ఆయన చెప్పారు. ముఖ్యంగా నూర్ ఖాన్ వైమానిక స్థావరం వంటి కీలక ప్రాంతాలు దాడిలో ప్రభావితమయ్యాయని షరీఫ్ స్వయంగా వెల్లడించినట్లు మోదీ వ్యాఖ్యానించారు. ప్రధాని మోదీ ఈ వ్యాఖ్యలతో భారత సైనిక శక్తిని మరోసారి ప్రపంచానికి తెలియజేశారు.